అందరికీ నమస్కారం. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలోని ఇక్కడ పనిచేస్తున్న మన క్యాడర్స్, అదేవిధంగా డిపిఎంయు స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ అసెంబ్లీ అవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ రోజున మన రాష్ట్ర స్థాయిలో ఏపీసీఎన్ఎఫ్ ద్వారా గత ఆరు సంవత్సరాల నుంచి ఏదైతే మనం నవధాన్యాలు అంటున్నామో అది రైతులు పొలాల్లో కూడా మనం వేసి దాని యొక్క లాభాలు అనేవి చాలా మనం చెవి చూసాం. అయితే గతంలోని మనం పది రకాలు, పన్నెండు రకాలు, పన్నెండు కేజీలు మాత్రమే వేసి అనుభవం పొందాము. కాకపోతే ఈ సంవత్సరం మనం అట్లీస్ట్ క్యాడర్ మరియు వాళ్ళకు ఉన్న ఔత్సాహిక రైతులతోని ఒక ఇరవై ఐదు కేజీలు ముప్పై రకాలు అనేది కాన్సెప్ట్ పెట్టుకొని రైతులు అందరి చేత కాకపోయినా మన క్యాడర్ ఓన్ ఫీల్డ్లోనే వేయించి దీని యొక్క అనుభవం తీసుకోవడానికి మనం ప్రణాళిక పెట్టుకొని ఈ రోజుని నార్త్ కోస్టల్ ఆరు జిల్లాల్లో కూడా ఈ పాతిక కేజీలు విత్తనాలు, అదేవిధంగా ముప్పై రకాల పంటలతోని మనం అందరి క్యాడర్లు కూడా ఈ విత్తనాలు సమకూర్చుకొని వాళ్ళు రెడీ అవ్వడానికి ఒక కాల్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజులు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన డిఎంఎంటీ గారు వాళ్ళు క్యాడరు ఓ పది మంది ఒక వాళ్ళ విత్తనాలన్నీ కూడా సేకరించుకోవడం జరిగింది. దీని యొక్క అనుభవాలు ముందుగుండా మన నారాయణం గారి ద్వారా మనం వినడం జరుగుతుంది. నారాయణం గారు నమస్కారం.
నమస్కారం అండి.
నారాయణం గారు, ఇప్పుడు మీరు ఈ PMDS ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను
చేసిన వల్ల లాభాలు ఏంటి మీకు కనబడ్డాయి? ఎన్ని కేజీలు వేసేవారు అనే విషయాలు మీరు కొంచెం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేకేఎల్ నారాయణమ్మ. నాది యలమంచిలి మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో నేను డిఎంఎంటీగా వర్క్ చేస్తున్నానండి. అయితే నేను ఫస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి నేను PMDS చేసేదానండి. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఫస్ట్ ఇయర్ నేను మూడు రకాలు వేసాను, అంటే ఆర్బీకే నుంచి తెచ్చేసుకున్నాను. తర్వాత రెండు వేల ఇరవై నుంచి నవధాన్యాలు వేయాలి రెండు వేల అనేసి మన ఏపీసీఎన్ఎఫ్ మొత్తం అందరూ క్యాడర్స్ రైతులతో వేయించాలన్నప్పుడు తొమ్మిది రకాల విత్తనాలు వేయించానండి. అక్కడి నుంచి తొమ్మిది నుంచి పదకొండు అలాగా లాస్ట్ ఇయర్ అయితే ఇరవై ఐదు రక ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల వరకు వేసామండి, పన్నెండు కేజీలు. ఇప్పుడు మన ఏవీసీ సారు చెప్పిన విధంగా ఇరవై ఐదు కేజీలు విత్తనాలు ఎకరానికి వేయడానికి మేము విత్తనాలన్నీ మా దగ్గరే సిద్ధం చేసుకున్నామండి ఓన్గానే. అలాగే నా హోస్ట్ ఫార్మర్తో కూడా వేయించడానికి, అలాగే ఆదర్శ రైతులతో వేయించడానికి అన్నీ సిద్ధం చేసుకున్నామండి విత్తనాలు.
కట్టెజనుము నాలుగు కేజీలండి, జీలుగు రెండు కేజీలు, ఆవాలు అర కేజీ, మెంతులు అర కేజీ, గోంగూర అర కేజీ, అలాగే పాలకూర వంద గ్రాములు, తోటకూర వంద గ్రాములు, బెండ నలభై గ్రాములు, గోరు చిక్కుడు నలభై గ్రాములు, చెట్టు చిక్కుడు నలభై గ్రాములు, నువ్వులు అర కేజీ, పొద్దుతిరుగుడు రెండు వందల గ్రాములు, పొల్లంగి ఇరవై గ్రాములు, ఆముదము నలభై గ్రాములు, గుమ్మడి యాభై గ్రాములు, పుచ్చకాయ వంద గ్రాములు, కాకర నలభై గ్రాములు, బీర నలభై గ్రాములు, అలాగే వేరుశనగ వంద గ్రాములు, పెసలు రెండు కేజీలు, మినుములు రెండు కేజీలు.
ఎంతవరకు మీకు లాభం వచ్చింది దాని నుంచి?
సుమారుగా నాకు ఆకుకూరల మీద పదిహేను వందలు ఇంకా దాటింది సార్. అంటే చుట్టుపక్కల పొలాల వాళ్ళు తీసుకున్నాము, మేము తిన్నాము. తర్వాత మా వాళ్ళందరికీ అంటే ప్రకృతి వ్యవసాయంలో ఆకుకూరలు కూరగాయలు రుచిగా ఉన్నాయని చెప్పి వచ్చినప్పుడల్లా వాళ్ళు ఎంత తీసుకెళ్ళడము, అలా కాకుండా మేము పదిహేను వందలకి ఇచ్చాం సార్.
అంటే మీరు PMDS కోసం వాడుతున్న విత్తనాల కాస్ట్ చూసుకున్న దాన్ని మీరు ముప్పై రోజుల్లో ఆకుకూరల నుంచి తీసేయడం జరిగింది.
తీయచ్చు సార్, తీయచ్చు సార్,
మరి ఈ సంవత్సరం మీరు ఇంకా ఎక్కువ వైవిధ్యం పెడుతున్నారు కాబట్టి కొన్ని రకాల విత్తనాలు, ముఖ్యంగా తీగజాతి కలిపారు, అలాగే కొన్ని సుగంధ ద్రవ్యాలు కలిపారు. ఈ దోస, పుచ్చ ఇవన్నీ కూడా నలభై రోజులు యాభై రోజుల నుంచి వస్తాయి కాబట్టి ఇంకా దిగుబడి ఆదాయం ఎక్కువ రావడానికి అవకాశం ఉందా?
అవకాశం ఉంది సార్.
అయితే ఇప్పుడు మీరు పాతి కేజీలు వేయడం వల్ల మీకు ఇంకా ఏం లాభాలు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
మనం పాతి కేజీలు వేయడం వల్ల మొత్తం మొక్కే ఉంటుందండి. మనం వేసిన విస్తీర్ణంలో ఈ విత్తనాలు ఎక్కువగా రావడం వల్ల ప్రతి మొక్క మొలక ఎత్తుతుంది. దానివల్ల గడ్డి రావడానికి ఛాన్స్ ఉండదు సార్. కొంచెం కూడా గడ్డి రాదు. మొక్క మొత్తం నేల అంతా పంటతో కప్పి ఉంచుతుంది. దానివల్ల మనకి కలుపు అనేది రాదు, భూమికి బాగా సారం అవుతుంది సార్.
అలా బాగానే ఉందనిపిస్తుందా?
చాలా బాగుంది సార్ ఇలా చేయడం వల్ల.
సంవత్సరం ఇన్స్ట్రక్షన్స్ ప్రాతికి వాళ్ళు ఏ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఫీల్డ్ క్యాడర్కి ఇచ్చి ఎలా తీసుకెళ్తున్నారో వాళ్ళ మాటల్లో విందాం.
ఓకే, నమస్కారం అండి అందరికీ. ముఖ్యంగా ఏదైతే మనము ఈ నవధాన్యాల కాన్సెప్ట్ PMDS దాని మీద మనకు ఈవీసీ సార్ ఇచ్చిన ఆదేశాల మేరకు లాస్ట్ టైం ఏమనుకున్నామంటే గత సంవత్సరం ప్రతి క్యాడర్ కూడా కొన్ని విత్తన ఉత్పత్తి క్షేత్రాల కింద డెవలప్ చేసి ఖచ్చితంగా ఆ డబ్బు కూడా వాళ్ళే తీసుకోవాలి అన్న ఉద్దేశం మీద అందరికీ గైడ్ చేయడం జరిగింది. పద్ధతి ప్రకారంగా ప్రతి ఒక్క మోడల్ మేకర్ అయితేనేమి, ఐసీఆర్పి అయితేనేమి, యూనిట్ ఇన్ఛార్జ్ అయితేనేమి వీళ్ళందరూ కూడా చైతన్యంగా తీసుకొని నిజంగా ఇంత డబ్బు అనేది బయటకు పోతుంది, ఆ డబ్బు మనమే తీసుకోవాలి, ఈ విత్తనం అంతా మనం చేస్తే విత్తనం మనకు గ్యారంటీగా ఉంటుంది, మొలక శాతం కానీ అన్నీ కానీ మన కల్లారా పెరిగిన విత్తనాలని నమ్మకంతో ఉంటారనేసి మనం గైడ్లైన్ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టు కూడా ఈ ఆరు మాసాల్లో కొంతమంది వాళ్ళ విత్తనాలు వాళ్ళే డెవలప్ చేసుకున్నారు.
ఇవాళ ఒక కార్యక్రమం కింద తీసుకోవడం జరిగింది. దీనికి అందరూ సహకరించి ఇంకా పెద్ద ఎత్తున గ్రామాల్లోనే దీని యొక్క ప్రచారం చేసి ప్రతి రైతుకి PMDS అంటే రొట్టే కాదు, దాని నుంచి ఆదాయం వస్తుంది అనేది అందరికీ తెలిసే విధంగా మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.